అందరికీ నమస్తే అండి, welcome back to my channel. ఆషాఢ మాసం మనకి స్టార్ట్ అయిందంటేనే ఇంకా మనకి పండగలు స్టార్ట్ అయిపోయినట్టండి. ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశి ఫస్ట్ మన పండగ అంటాము. ఈ ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశి రోజున స్వామివారికి ఉండ్రాళ్ళు అలాగే బెల్లం తాలికలు మెయిన్. మనం కంపల్సరీ ఆ రోజు నైవేద్యం కింద ఉండ్రాళ్ళని, బెల్లం తాలికల్ని, కుడుముల్ని నైవేద్యం కింద పెడతాము. కుడుములు అన్నాయి లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. రవ్వ కుడుములు చాలా బాగుంటాయి. మనం బియ్యం కడిగి పెట్టే అంటే కడిగి ఆరపెట్టే అవసరం లేకుండా చాలా సింపుల్గా ఈజీగా తింటుంటే చాలా బాగుంటాయండి కుడుములు అన్నాయి. అలాగే బెల్లం తాలికలు స్వామివారికి ఫస్ట్ తొలి ఏకాదశి రోజు తొలి పండగ కాబట్టి మనందరికీ కూడా బెల్లం తాలికలు నైవేద్యం కింద పెడతారు. బెల్లం తాలికలు తింటుంటే చాలా జ్యూసీ జ్యూసీగా అసలు చాలా బాగుంటుందండి టేస్ట్ అన్నది. మరి వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామా? ఫస్ట్ టైం కానీ మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. మీరు ఇచ్చే లైక్, సబ్స్క్రైబ్ ఇవన్నీ కూడా ఇంకా మోటివేషన్ కింద ఉంటుందండి. ప్లీజ్ కంపల్సరీ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి, ఒకవేళ మీకు ఏమన్నా సబ్స్క్రైబ్ చేయడానికి ఏమన్నా అంటే నేనెందుకు చేయాలి అన్న వాళ్ళు కంపల్సరీ ఒకసారి వీడియోస్ అన్నది చెక్ చేయండి. కష్టపడి వాళ్ళకి ఎప్పుడైనా సరే మోటివేషన్ అన్నది ఇచ్చారనుకోండి, మీరు ఇచ్చే లైక్ సబ్స్క్రైబ్ మాకు చాలా మోటివేషన్, ఇంకొక వీడియో చేయాలి అన్న ఒక ఉత్సాహం అయితే వస్తుందండి. ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. అలాగే వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ అన్నది మోటివేట్, ఇవన్నీ కూడా మనం మోటివేట్ అవ్వడానికండి. మీరు చేసే ప్రతి ఒక్క చిన్న లైక్ సబ్స్క్రైబ్ చాలా ఇంపార్టెంట్ అండి. మోటివేట్ అవుతాకి ఇవన్నీ కూడా మాకు మోటివేషన్, ఇంకొక వీడియో చేయాలన్న ఒక ఇన్స్పిరేషన్ అన్నది వస్తుంది. ప్లీజ్ తప్పకుండా కష్టపడే వాళ్ళని ప్రతి ఒక్కరిని కూడా గుర్తించి ఒకసారి వీడియోస్ అన్నీ చెక్ చేసి తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ అయితే బెల్లం తాలికలు స్టార్ట్ చేసేయచ్చు. ఒక గ్లాసు బియ్యం పిండికి ఒకటిన్నర గ్లాసు వాటర్ పోస్తున్నానండి. కొంచెం సాల్ట్, కొంచెం నెయ్యి. ఇలా ఒక మరుగు వచ్చిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. ఇక్కడైతే నేను సూపర్ మార్కెట్ బియ్యం పిండే తీసుకున్నానండి. ఉండలు లేకుండా తిప్పుకోవాలి.
మనం వాటర్ కానీ ఒక గ్లాసే పోసామంటే సరిపోదండి బియ్యం పిండికి. ఎందుకంటే ఇది సూపర్ మార్కెట్ ఇది కాబట్టి మనం ఆడిచ్చిన పిండి కాదు ఇది. అందుకని చూసారా కరెక్ట్ సరిపోయింది వాటర్ ఒకటిన్నర. అదే కానీ మనం ఒక గ్లాస్ పోస్తే వాటర్ సరిపోవద్దు మనకు అసలు. స్టవ్ ఆపేసుకోవడమే. ఒకసారి బాగా ఎక్కడన్నా ఉండలు లేకుండా వేడిగా ఉన్నప్పుడే మనకి, లేకపోతే ఉండలుంటే పిండి అన్నది బాగుండదండి అంత. పిండిని అయితే ఒకసారి బాగా మనం ఇట్లా కొంచెం వేడిగా ఉంది చల్లారనివ్వాలండి. పిండి ముద్దను ఒక పక్కకు పెట్టేసుకుని జస్ట్ కొంచెం వరిపిండి వేసుకోవాలండి. చిన్న ముద్ద కింద తీసుకుని ఉండ కింద చేసుకోవాలి. చేసుకుని జస్ట్ ఈ పిండిని ఇట్లా అంట కొంచెం పిండిని అదుముకుని మొత్తం కొంచెం పిండి చల్లుకుంటా మొత్తం, చిన్నప్పుడు వీటిని పాములని వాళ్ళని తెలియక కొంచెం మనకి ఎంత లెంత కావాలో అంత కొంచెం ఉండ చిన్నది తీసుకున్నారనుకోండి బాగా వస్తుంది. మరి ఎక్కువ ప్రెజర్ అన్నది వేయనవసరం లేదు, జస్ట్ ఇలా అన్ని పాటికే మనకి వచ్చేస్తాయి. ఇట్లా మొత్తం పిండి అంతా కూడా ఇలా బాగా చిన్న చిన్న ఉండల కింద చేసుకుని అంటే మరీ అంత లావు కాదు, మరీ సన్నంగా చేసినా కూడా మళ్ళీ మనకి పాకంలో మెల్ట్ అయిపోతాయి. పిండి అంతా కూడా పెద్ద పెద్ద తాలికల కింద మనకి లావున్నా పర్వాలేదు, బెల్లంలో ఉడుకుతుంది కాబట్టి. మరీ సన్నంగా చేసామంటే మొత్తం పేస్ట్ కింద అయిపోతుంది. ఒక గ్లాస్ వాటర్ పోసుకుని బెల్లం మంచిది తీసుకోవాలండి. మనం ఏ గ్లాస్ తోటి అయితే బియ్యం పిండి వేసామో ఆ గ్లాస్ తోటి గ్లాసుడు ఇంకొంచెం గుప్పుడు వేస్తే ఇంకొంచెం వాటర్ పడుతుంది దీంట్లో. స్టవ్ ఆన్ చేసుకుని కరగనివ్వాలండి బెల్లాన్ని.
కొంచెం ఇలాచి వేసుకోవాలండి, ఒక స్పూన్ నెయ్యి. బెల్లం మొత్తం కరిగిపోయి ఒక మరుగు మరిగిన తర్వాత స్లోగా ఈ తాలికలు అన్నాయి వేసుకోవాలి. గరిటెతోటి అస్సలు కదపకూడదండి, ఇరిగిపోతాయి, ముద్ద కింద అయిపోతుంది మొత్తం అంతా కూడానని. బెల్లం పాకం అంతా కూడా ఈ తాలికలు అబ్జర్వ్ చేసుకోవాలండి. ఒక్క ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా ఉడకనివ్వాలి. గరిటెతో మాత్రం అస్సలు తిప్పొద్దండి, గరిటెతో తిప్పారంటే ఇరిగిపోతాయి. మనకి ఎప్పుడైతే ఈ పాకం అంతా కూడా ఆ తాలికలు అబ్జర్వ్ చేసుకుంటుందో మనకి తింటున్నప్పుడు చాలా బాగుంటుందండి ఆ తాలిక అన్నది. మనకి అబ్జర్వ్ చేసుకోకపోతే తాలిక తింటున్నప్పుడు పిండిలానే ఉంటుంది కానీ టేస్ట్ అన్నది ఉండదు అసలు. మొత్తం తాలికంతా కూడా బెల్లం పాకం అబ్జర్వ్ చేసేసుకుందండి. ఇంకా బాగా అబ్జర్వ్ చేసుకుని చూడండి తాలిక అన్నది బెల్లం పాకం ఇంకా సరిపోతుందండి మనకి. చల్లారిపాటికి ఇంకా బిగిసిపోతుంది. ఇంకా స్టవ్ ఆపేసుకోవడమే. తాలికలు బాగా అబ్జర్వ్ చేసుకుని చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఉన్నదో. తాలికలు రెడీ అయిపోయినాయండి. మనకి చల్లారిపాటికి బాగా అసలు టేస్ట్ అన్నది మనకి బాగా పెరుగుతుంది. అమ్మ కాలుతుంది. ఫస్ట్ అయితే ప్రసాదం పెట్టేస్తే గరిటెతోటి తిప్పకూడదండి. తాలిక అన్నది మనకి అసలు ఇరగలేదు చూడండి. ఇలా తింటుంటే బాగుంటుంది.
మనం బాగా ఉందండి. మనం ఎప్పుడైనా బెల్లం తాలికలు చల్లారిన తర్వాతే మనం తింటుంటే బాగుంటుంది. వేడి మీద టేస్ట్ కన్నా చల్లారిన టేస్ట్ బాగుంటుంది. అలాగే మనకి బెల్లం తాలికలు టూ త్రీ డేస్ ఉంటాయండి, అస్సలు పాడవు. అలాగే తాలికలు వేసిన తర్వాత ఒక five to ten minutes లో ఫ్లేమ్ మీద పెట్టి మనం బాగా కుక్ చేసినట్టయితే ఆ పాకం ఏదైతే ఉందో తాలికలకు అబ్జర్వ్ చేస్తుందండి. ఎప్పుడైతే మనకి తాలికలకు అబ్జర్వ్ చేసిందో బెల్లం పాకం అన్నది టేస్ట్ అంత బాగుంటుంది. తింటున్నప్పుడు జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. అలాగే బియ్యం పిండి మనకి ఒకవేళ ఆ జ్యూస్ కానీ పట్టకపోతే పిండి టేస్ట్ తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. మనం బియ్యం పిండి ఒక గ్లాస్ తీసుకున్నాం కాబట్టి బెల్లం కూడా గ్లాస్ మీద ఇంకొంచెం గుప్పుడు వేసుకుంటేనే మనకి సరిపోతుందండి. ఎందుకంటే బెల్లం తాలికల్లో తీపి అన్నది కొంచెం ఎక్కువ ఉండాలి, అబ్జర్వ్ చేసేస్తుంది. బియ్యం పిండికి కొంచెం ఎక్కువ పడుతుంది బెల్లం అన్నది. ఇందాక నుంచి రానా వద్దా రానా వద్దా అన్నట్టుంది కుక్కర్ సౌండ్. అసలు నిజంగా చిన్నప్పుడు మేమైతే మాత్రం మరుసటి రోజు ఇట్లా వేసుకుని సూపర్ టేస్ట్ అండి అసలు నిజంగా. మనకి ఇంకొంచెం గుప్పెడు బెల్లం వేయడం వల్ల స్వీట్ అన్నది కరెక్ట్ సరిపోతుంది. అదే యాజ్ it is కానీ ఆ గ్లాసుడు బెల్లమే వేస్తే కొంచెం సప్పదనం అన్నది ఖచ్చితంగా వస్తుంది. బియ్యం పిండి కొంచెం ఎలాగైనా కూడా బెల్లాన్ని ఎక్కువ లాక్కుంటుంది. టేస్ట్ అన్నది కొంచెం బాగా రావాలంటే కొంచెం పిడిగడి బెల్లం వేసుకుంటే బాగుంటుంది. అసలు చాలా బాగుందండి. అమ్మో తింటుంటే తాలికలకి బాగా బెల్లం జ్యూస్ పట్టి సూపర్ ఉందండి టేస్ట్ మాత్రం. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మరిన్ని రెసిపీస్ వీడియోస్ కోసం ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ అన్నది చేయండి. నాకైతే స్వీట్ని చూస్తే అస్సలు నేను తినకుండా అయితే ఉండలేనండి. అందులోనూ కొన్ని కొన్ని స్వీట్ మనం డైలీ చేసుకోము ఇలా తాలికలు అన్నాయి, కొన్ని కొన్ని డేస్లోనే చేస్తూ ఉంటాము. మిగతా ఏ స్వీట్స్ అయినా కూడా రెగ్యులర్ చేస్తాం, కానీ ఇట్లా బెల్లం తాలికలు అన్నాయి అట్ల తద్దికి ఒకటి, తొలి ఏకాదశికి ఒకటి, వరమహాలక్ష్మి అమ్మవారి వ్రతానికి ఒకటి, వినాయక చవితికి ఒకటి ఇట్లా చేస్తూ ఉంటాము. బియ్యం పిండి అలాగే బెల్లం వేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మనకి టేస్ట్ అన్నది ఇంకొంచెం ఎక్కువ అవుతుందండి. బియ్యం పిండిలో కూడా అట్లానే ఒక గ్లాస్ వాటర్ పోయొద్దు, ఒకటిన్నర గ్లాస్ వాటర్ పోయండి. ఎందుకంటే సూపర్ మార్కెట్ దగ్గర నుంచి తీసుకొచ్చిన బియ్యం పిండి కాబట్టి కొంచెం వాటర్ని ఎక్కువ అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. కొన్ని కొన్ని టిప్స్ పాటించడం వల్ల టేస్ట్ అన్నది ఇంకా వంద రెట్లు ఎక్కువ ఉంటుంది. చాలా సింపుల్గా ఈజీగా తొలి ఏకాదశి పండక్కి స్వామివారికి అయితే ఇలా నైవేద్యం పెట్టండి బెల్లం తాలికలతో. మరి యొక్క వీడియో రెసిపీ కోసం ఇందాక నుంచి సౌండ్ ఆగమ్మా, ఇందాక నుంచి ఎప్పుడెప్పుడు విజిల్ వస్తుందా అని నాకే అంటుకుంటుందేమో అని మళ్ళీ ఏ వీడియో తీసి హడావిడిలో ఏమైనా ఇట్లా అన్నానంటే అంటుకుంటుంది సర్రమనని. ఇదేనండి ఈరోజు వీడియో. మరొక కుకింగ్ వీడియో రెసిపీ తోటి మీ ముందుకు వస్తాను. ప్లీజ్ తప్పకుండా వీడియోస్ నచ్చినట్టయితే ఫాలో అవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you for watching. Stay tune my channel Sai Sri Telugu vlogs. Bye.